Tirumala కొండల మీద ఆకాశగంగ ఎలా వచ్చిందో మీకు తెలుసా? వెయ్యేళ్ల క్రితం స్వామివారికి అభిషేకం చేయడం కోసం ఎనిమిది కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్ళి పాప వినాశనం నుంచి నీళ్లు తెచ్చేవాళ్ళు. అలా ఒకరోజు నీళ్ళని తెస్తున్నప్పుడు ఒక వేటగాడు వచ్చి చాలా దాహం వేస్తుంది, నీళ్ళని ఇవ్వమని అడుగుతాడు. కానీ ఇది స్వామివారికి అభిషేకం చేయడానికి తీసుకొని వెళ్తున్నాను అని ఆ నంబి ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. ఆ వేటగాడు తన వెనకే వెళ్తూ బాణంతో ఆ కుండకి కన్నం పెట్టి దాని నుంచి వచ్చిన నీళ్ళని తాగుతాడు. గుడి దగ్గరికి వచ్చాక నీళ్లు లేవని చూసిన నంబి చాలా బాధపడతాడు. అప్పుడు వేటగాడు ఆ కొండ మీదకి బాణాన్ని వేసి జలపాతాన్ని సృష్టిస్తాడు. ఇక ఇప్పటి నుంచి స్వామివారి అభిషేకానికి కావాల్సిన నీళ్ళని ఇక్కడి నుంచే తీసుకునిరా అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే ఇప్పటికీ ఉన్న ఆకాశగంగ. వేటగాడి రూపంలో వచ్చింది స్వయంగా వెంకటేశ్వర స్వామి. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి అభిషేకానికి ఆకాశగంగ నీళ్ళనే వాడుతున్నారు. మీకు గనక ఈ కంటెంట్ నచ్చితే please like, share and subscribe.